Hello sir.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రజల్లో చూడండి విప్లవం ఎలా కనిపిస్తుందో. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యాత్ర మేమంతా సిద్ధం అంటూ ఆయన చేస్తున్న యాత్రలు, సభలు. మొన్న మనం అనంతపురం జిల్లాలో ఆయన బస్సు యాత్ర జరుగుతుండగా ఎవరో చెప్పు విసిరారు. మళ్ళీ ఇది నిజమో కాదో అబద్ధమో ఒక డ్రామానో కానీ విజయవాడలో ఆయన బస్సు యాత్ర జరుగుతున్నప్పుడు ఒక రాయి విసిరారని చెప్పి ఒక చెప్పారు. అది ఇంకా నడుస్తుంది, అది కాంట్రవర్సీ అయింది, అది ఆయనే చేయించుకున్నదని చెప్పి అందరూ ఒక వాదన ఉంది, జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారని. ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఆయన బస్సు యాత్ర చేస్తుంటే దాదాపు ఆల్ ఆఫ్ సడన్ అంటే అక్కడక్కడక్కడ చల్లా చెదరుగా నలుగురు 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 చొప్పున విద్యార్థులు కూడి ఉన్నారు. బస్సు దగ్గరికి వచ్చే టైంకి ఒక 200 మంది విద్యార్థులు ఒక్కుమ్మడిగా బస్సుకు అడ్డం పడిపోయి అరగంట సేపు బస్సును ఆపేసి బాబులకు బాబు కళ్యాణ్ బాబు, బాబులకు బాబు కళ్యాణ్ బాబు అని చెప్పి అరుస్తూ, మాకు ఏంటి మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, ఈ కారణం ఏంటని చెప్పి పోలీసులు కూడా వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళని ఏం చేయలేకపోయారు. పోలీసులు కూడా చేస్తే మాకు రావాల్సిన ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వలేదు, మాకు ఈ హాల్ టికెట్స్ ఆపేశారు, మాకు స్కూలు ఫైనల్ ఇయర్ కాలేజీ విద్య ప్రాబ్లం అవుతుందని చెప్పి వాళ్ళు చెప్పున్నారు. అరగంట సేపు జగన్మోహన్ రెడ్డి యాత్రను ఆపేశారంటే ఇప్పుడు ఎంతటి వ్యతిరేకత ప్రజల్లో వస్తుంది. ఏంటి జగన్మోహన్ రెడ్డి రేపు ఎలక్షన్లో ఆయన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు ఈ పర్యవసానాలన్నీ విశ్లేషించుకుంటే?
అంటే ఇది ఎప్పుడో క్లియర్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఆయన ప్రారంభించడం ప్రజావేదిక కూల్చివేతతో పాలన ప్రారంభించాడు. అంటే నేను ధ్వంసం చేస్తాను అని సంకేతాలు ఇస్తూనే పాలన ప్రారంభించాడు. ఆ దిశగా పరిశ్రమలు తరిమేశాడు. విద్యార్థులకు, యువతకి ఉపాధి అవకాశాలు లేకుండా పరిశ్రమలు తరిమేసడం, కొత్తగా ప్రభుత్వ ఉద్యోగాలు తీయకపోవడం, ఇటువంటి పరిస్థితుల్లో అది 30 ఏళ్ల పాటు అధికారంలో ఉంటానని ప్రకటించుకున్న వ్యక్తి విధ్వంసంతో పాలన ప్రారంభించి విధ్వంసంనే కంటిన్యూ చేశాడు. విధ్వంసంతో పాలన ప్రారంభించి విధ్వంసాన్నే కంటిన్యూ చేయడంతో ఆయన పతనం అప్పుడే ప్రారంభమైపోయింది. ఆ ప్రారంభమైన పతనం తిరుగుబాటుగా మారడానికి మౌనంగా, అంటే తుఫాను ముందు ప్రశాంతతలాగా నివురుగప్పిన నిప్పులా ఉంది. అది ఈరోజు ఎన్నికల వేళ ఆయన అధికారం పరిధులు నుంచి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినాక ఆయన మనల్ని వేధించలేడు, ఆయన మనల్ని హింసించలేడు, ఆయన మనల్ని బంధించలేడు అని ప్రజలు కన్ఫర్మ్ చేసుకున్నాక ఇంక తిరుగుబాటు ప్రారంభమైందండి. మీకు చెప్పు వేసడం అయినా రాయి వేసడం అయినా రాయి వేసడం నిజమైతే ప్రజాగ్రహ ఆయనే చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఓసారి చంద్రబాబు మీద రాయి విసిరారంటే భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజ కడుపు మండిన ప్రజలు విసురుతారు అని చెప్పారు.
అవును,
ఇది కూడా అంతే, భావ ప్రకటన స్వేచ్ఛలో కడుపు మండిన ప్రజలకు అవకాశం దొరికింది. చెప్పి విసిరేవాడు చెప్పి విసురుతున్నాడు, ఇంకా కడుపు మండినవాడు రాయి విసురుతున్నాడు, రగిలిపోతున్న వాళ్ళంతా ఇదిగోండి ఇలా కుర్రాళ్ళ నినాదాలు, ఆ నినాదాలు చూశారు కదా, బస్సుకు అడ్డం పడిపోవడం కాదు, వాళ్ళు ఎటువంటి అది ముఖ్యమంత్రి కాన్వాయ్ భద్రత ఉంటుందనే భయం లేకుండా వాళ్ళ రగిలిపోతున్నారు.
బస్సుకే అడ్డం పడిపోయారు.
ఎందుకంటే తన అన్న ఉన్నాడు అనుకోండి, ఆయన ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నాడు. తన అక్క ఉందనుకోండి, ఆమె ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అయితే ఇక్కడ భర్తీ లేదు. అలాగే ఆ యువకుడు ఎన్నో ఆశలతో తన చదువు కొనసాగిస్తుంటే ఆ యువకుడికి కొన్ని రకాల హర్డిల్స్, ప్రభుత్వం నుంచి ఆంక్షలు, నిధులు విడుదల కాకపోవడంతో ఆగిపోయిన ఫీజుల వ్యవహారాలు ఇవన్నీ ఉన్నాయి.
కాలేజీ ఫీజులు అందకపోవటం.
ఇవన్నీ ఆగ్రహ రూపంలో, నినాద రూపంలో ఆయనకి స్పష్టమైన సంకేతాలు, ప్రజా వ్యతిరేక సంకేతాలు, యువత కట్టలు తెంచుకుంటున్న యువత ఆవేశం తాలూకా రూపం అది. ఆ రూపం ఓట్ల రూపంలో పోటెత్తుతుందండి. ఎందుకంటే ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అబ్బాయికి అంత ఆవేశం ఉందంటే వాళ్ళ అమ్మ నాన్న కూడా దెబ్బతిని ఉంటారు కదా. ఆ కుటుంబం మొత్తం ఆ ప్రభుత్వానికి నేను ఎన్ని 2 కోట్ల ఇళ్లకు న్యాయం చేశాను, మీ బిడ్డే మీకు మేలు చేసి ఉంటే ఓటేయండి అంటే కనిపిస్తుంది కదా. సభలకు జనం లేరు, బస్సు యాత్ర సెక్యూరిటీ అరేంజ్డ్, ఐప్యాక్ అరేంజ్డ్ మనుషులు తప్పించి ఇంకెవరు ఆ దరిలో లేరు.
ప్రజాస్పందన లేదు.
ఇప్పుడు ఈ యువకులు అంత స్వేచ్ఛగా ఏమి నినాదాలు ఇచ్చారండి? క్లియర్గా నినాదాలు, పవన్ కళ్యాణ్ గారి కోసం నినాదాలు ఇచ్చారు,
బాబులకి బాబు, పవన్ బాబు అని
ఆ నినాదం ఇచ్చారు. నినాదంతో పాటు సీఎం ఒక్కొక్కరు ఒక్కొక్క అంటున్నారు, సీఎం వేస్ట్ అనే అర్థం వచ్చే నినాదాలు కూడా వచ్చాయి.
అది కూడా అంటున్నారు. సీఎం డౌన్ డౌన్ అని కూడా
అవి అంటున్నారంటే ఏ భయపడలేదు, సెక్యూరిటీకి భయపడలేదు, అధికారానికి భయపడలేదు, రౌడీజానికి కూడా భయపడలా. అంటే ఇది పెను తుఫాను, ప్రజా వ్యతిరేక పెను తుఫానుకి సంకేతాలండి ఇవన్నీ.
వ్యతిరేకత తీవ్ర స్థాయికి చేరుకుంది.
తీవ్ర స్థాయికి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన పట్ల ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అప్రతిహత అధికారం చేతిలో ఉన్న వ్యక్తి చేస్తున్న చౌకబారు ఆరోపణలు, నేలబారు దాడికి ప్రతిస్పందన, యువత ప్రతిస్పందన, పవన్ అభిమానుల ప్రతిస్పందన, కాపు కమ్యూనిటీ యువత ప్రతిస్పందన, ఈ ప్రజా వ్యతిరేకత గూడు కట్టుకున్న ఇవన్నిటి తాలూకా రూపమే ఆ క్యాన్వాయ్కి అడ్డం పడడం, క్యాన్వాయ్ దగ్గర ధైర్యంగా నినాదాలు చేయటం, ఇదంతా మీకు మే 13న ఓటు రూపంలో పోటెత్తుతుంది. ఈ ప్రజా వ్యతిరేక పాలకుడు పాలనకు చరమగీతం పడుతుందండి.
పడుతుంది అంటారు. ఈయన విద్యార్థుల పేరున కాలేజీలకు చెల్లించవలసిన నిధులు చెల్లించకపోవటం వలన మొన్న ఒక 3 రోజుల కిందట ఒక తండ్రి లేని పాప, పాలిటెక్నిక్ డిప్లొమా చదువుకునే పాపకి 25,000 రూపాయలు ఫీజు పెండింగ్ ఉందని చెప్పి కాలేజీ వారు, యాజమాన్యం వారు హాల్ టికెట్ కూడా ఇవ్వలేదు. సో పాప చదువు ఆగిపోతుందేమో, భవిష్యత్తు అంధకారం అయిపోతుందేమో, వాళ్ళకి రావాల్సిన ఫ్యూచర్ పరిస్థితి ఏంటి అర్థం కాక ఆ పాప తల్లి ఆత్మహత్య యత్నం చేసుకున్నారు విశాఖపట్నం మధురవాడలో.
అంటే ఒక చిన్న ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు, ప్రభుత్వం పాలసీలో లోటుపాట్లో ఒక కుటుంబాన్ని నడి రోడ్డును పడేస్తుందండి. అది మనకి ఒక కుటుంబంగా కనిపిస్తుంది, కానీ లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రులకు అదే ఇబ్బంది ఎదురవుతుంది. అంటే సమస్య లబ్ధి జరిగిందనేది అవాస్తవం, ఇబ్బందులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం. ఇవన్నీ నిరసన రూపంలో ఏమీ చేయలేని వాళ్ళు, అంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నినాదం కూడా చేయలేని వాళ్ళు ఇలాంటి ఆత్మహత్యలు ఇలాంటివి పాల్పడతారు. కానీ అది తప్పు అండి.
అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇందులో 2 నెలల కిందటే ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కేశారు. వీళ్ళకి తెలియదు కాలేజీ వాళ్ళకి డబ్బు వెళ్ళలేదని.
అంటే
వీళ్ళు ఎగ్జామ్ టైంకి హాల్ టికెట్ ఇవ్వట్లేదు.
అవి ఉత్తుత్తి బటన్లు కదండి. ఉత్తుత్తి బటన్లు, అసలైన బటన్లు తన సొంత కాంట్రాక్టర్లకు బిల్లుల రూపంలో ఎప్పుడో వెళ్ళిపోయాయి.
అవును,
ఇవన్నీ ఉత్తుత్తి బటన్లు. ఇంకా ఆ ఉత్తుత్తి బటన్లు వచ్చేది లేదు, చచ్చేది లేదు.
ఎస్, అవును,
అయితే యువత కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ కొద్దిగా చైతన్యంగా వ్యవహరించాలి. బేలగా ఆత్మహత్యలు చేసుకుంటాం ఇలాంటిది కాకుండా, ప్రభుత్వాలు శాశ్వతం కాదు కదా, ప్రభుత్వం శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు, మారతాయి.
అవును,
ఆ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులకి చావు పరిష్కారం కాదు కదా.
ఎస్, అవును,
నిలబడి నిలబడి మాకు ఇది కావాలి, మాకు ఇది చేసే ప్రభుత్వం కావాలి అని వాళ్ళు పోరాడాలి తప్పించి ఇటువంటి ఆత్మహత్యల వల్ల, యత్నాల వలన పిల్లలు అనాథలవుతారు, ఆ చదువులు దెబ్బతింటే సమస్య. ఒక అరాచక ప్రభుత్వంపై పోరాడేటప్పుడు ఇబ్బందులు, ఎంతమంది ప్రజలు ప్రశ్నించిన ప్రతి వ్యక్తి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు, చనిపోయారండి.
అవును,
ప్రభుత్వమే చంపేసింది, డాక్టర్ సుధాకర్ అటువంటి వాళ్ళని చంపేసింది.
ఎస్,
కానీ ఆయన పోరాటం ఒక దిక్సూచిగా నిలబడింది.
ఎస్, అవును, అవును.
పోరాడవలసిన ప్రభుత్వ చేతగానితనం, అధ్వాన్న స్థితి మీద పోరాడాల్సిన ధైర్యం ఇచ్చింది.
ఇప్పుడు
కానీ ఆయన చావు పరిష్కారం కాదు కదా. ఆయన చంపేశారు, బలవంతంగా చంపేశారు.
ఎస్,
కానీ ఎవరు ఆత్మహత్యలు చేసుకోవడం ఇటువంటివి చేయకుండా చైతన్యవంతంగా వ్యవహరించి ప్రజలు, పిల్లలు భవిష్యత్తు చూసే ప్రభుత్వాలకి మద్దతు పలికి తమ హక్కులు సాధించుకోవాలండి.
పోరాడి సాధించుకోవాలంటారు, పోరాడి సాధించుకోవాలంటారు.
అంతేనండి.
అలాగే డాక్టర్ సుధాకర్ గారి మరణం కూడా శరాఘాతంలాగా జగన్మోహన్ రెడ్డికి తగిలింది. ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వస్తుందని చెప్పి ఆశిద్దామండి. ఈ ప్రజారంజక పాలకుడిని తెచ్చుకోవాలని, ఈ ప్రజా కంటకుడిని తరిమి తరిమి కొట్టాలని చెప్పి కోరుకుందామండి.
Thank you అండి.
Okay, thank you sir.